కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మనతో సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, మనం 2024 సంవత్సరం నుండి అంటే రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నాం కదండి మన కొన్ని రాశుల గురించి. అయితే ఇప్పుడు కర్కాటక రాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉండొచ్చు?
కర్కాటక రాశి అంటే మనం ఇప్పుడు సంవత్సరం ఆరంభం నుండి చూసుకోవాలండి. ఆ రోజు ఎలా ఉంది, అక్కడ నుండి ఆ సంవత్సరం అంతా ఎలా ఉన్నది. సో కర్కాటక రాశి తీసుకుంటే సంవత్సరం ఆరంభంలో మనకేంటంటే కేతు అన్నది కర్కాటకం నుండి మూడో అంటే కర్కాటకం నుండి సింహం కన్యలో ఏమో కేతు అనే గ్రహం ఉంది. అక్కడ సంవత్సరం అంతా అక్కడే ఉంటాడు వాడు అక్కడ నుండి మారడు. అలాగే అక్కడ నుండి తీసుకుంటే చతుర్థంలో మనకి గ్రహాలు కనపడిపోయింది. వృశ్చికంలో మాత్రం మనకు స్టార్టింగ్లోని మనకు శుక్రుడు ప్లస్ బుధుడు యొక్క ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సులో మనం చూసేసరికి రవి కుజుడు ఇద్దరు కనబడుతున్నారు. అలాగే శని చూసేసరికి కర్కాటకానికి సప్తమ భావమైన కుంభంలో ఉన్నాడు, సారీ అష్టమ భావమైన కుంభంలో ఉన్నాడు అనమాట. అంటే అష్టమ శని యొక్క ప్రభావం కర్కాటకానికి కనిపిస్తుంది. అలాగే తొమ్మిదవ భావంలో చూస్తే రాహు కనిపిస్తున్నాడు. అలాగే పదో ఇంట్లో చూస్తే మనకు బృహస్పతి కనిపిస్తున్నాడు. ఫైన్. ఇలా ఉంటుంటే మనకి ఏంటంటే ఈ కర్కాటక రాశిలోని ఒక పదో ఇంట్లో రాజ్యంలో గురుడిని ప్రభావం ఉన్నప్పటికీ కూడా, అంటే రాజ్యంలో గురుడు ఉండడం, ఈ లగ్నానికి యోగించేవాడు ఎక్కడున్నాడని ఫస్ట్ మనం చూసుకోవాల్సి వస్తుందన్నమాట. కర్కాటక రాశికి కుజుడు రాజ్యోకారకుడు అంటాం. అటువంటి కుజుడు మనం చూసినసరికి రవితో కలిసి ఆరో ఇంట్లో కూర్చున్నాడు అనమాట. సో ఇక్కడ మనకేంటంటే ఇది ఎంతవరకు మనకు వర్కౌట్ అవుతుంది అంటే ఆరోగ్య స్థానంలో ఉన్నాడు అనమాట. కుజుడు ప్లస్ రవి ఇద్దరు కలిసి ఉన్నారు. అంటే ఆరోగ్య స్థానంలో రెండు పాపగ్రహాలు కలిసి ఉన్నాయి, రెండు అగ్నితత్వం గల గ్రహాలు ఉన్నాయి న్యూ ఇయర్ స్టార్ట్ అయ్యే టైంకి. అలాగే అష్టమంలో శనీశ్వరుడు కూర్చున్నాడు, అష్ట కష్టాలు పెట్టడానికి ఉన్నాడు. సో ఎనిమిదో ఇంట్లో శనీశ్వరుడు ఆరోగ్యం ఆయుష్ సంగతి సంబంధించిన వాడు అనమాట. ఆయుష్ సంబంధించిన వాడు ఎయిత్ వస్తూ ఉన్నాడు. ఆరోగ్యం సంబంధించిన ప్లేస్లో రవి కుజుడు అనే రెండు పాపగ్రహాలు కూర్చుని ఉన్నాయి. అంటే ఆరోగ్యం ముందు బేసిక్ థింగ్, తర్వాత ఆయుష్ సెకండ్ థింగ్. అంటే ఆరోగ్యం బాగుంటే ఆయుష్ బాగుంటుంది, ఆరోగ్యం బాగాలేకపోతే ఆయుష్ కూడా క్షీణిస్తుంది. ఇది దేవుడు లక్ ఏమైనా ఫేవర్ అవుతుందా ఆయనకి అనేసరికి తొమ్మిదో ఇంట్లో భాగ్యస్థానం ఉంటారు, అక్కడ ఒక రాహుని గ్రహం కూర్చున్నాడు. సో వాడు మళ్ళీ పాపగ్రహమే. సో ఇక్కడ ఏంటంటే ఆరోగ్యం కనిపించట్లేదు, ఆయుష్ ప్రాపర్గా కనిపించట్లేదు, అంటే కొంచెం క్రిటికల్ యాక్టివిటీస్ జరగడము, ఆపరేషన్స్ జరగడానికి అవకాశం ఉందని చెప్తున్నది. దానికి ఏమైనా అదృష్టం కలిసి వస్తుందా అంటే అదృష్టం కూడా వాళ్ళకి రాహు తొమ్మిదో ఇంట్లో ఉండడం వల్ల వాడు సహకరించడు, ఎందుకంటే నెగిటివ్ ప్లానెట్ కాబట్టి. ఇవన్నీ దాటుకుని వెళ్తే పదో ఇంట్లో రాజ్యం బాగుంది అంటున్నాడు.
అంటే ఇవన్నీ అంటే ఆరోగ్యం ఇవన్నీ ఎలాగున్నా రాజ్యాన్ని నిలబెట్టుకోవడం చేసే ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యడానికి అవకాశం ఉంటుందట. సో ఇలా ఉంటుండగానే మనకేంటి ఇదంతా మనకు సుమారుగా మే 1 వచ్చేసరికి ఏంటంటే రాజ్యంలో ఉన్న బృహస్పతి మన వృషభ రాశిలోకి వస్తాడట. మేషంలో వృషభంలోకి వస్తాడు. అంటే అక్కడికి ఏమైపోయింది, మళ్ళీ ఆడి లాభస్థానంలోకి వస్తున్నాడు. అలాగే మనకు కుజుడు అనేవాడు ఏంటంటే మార్చి 15 నుండి మే 1 వరకును సింహం అంటే మనకున్న కుజుడు ఎవరైతే ఉన్నాడో ఇప్పుడు వాడేమో కుంభంలోకి ప్రవేశిస్తాడనమాట. అక్కడ శనితో కలిసి ఉంటాడు. అంటే అష్టంలో ఏమైపోయింది, శని కుజుల కాంబినేషన్ కూడా మార్చి 15 నుండి ఈ మే 1 తారీఖు వరకు ఉంటాం. అంటే ఆయుష్ స్థానంలో ఈ రెండు కలిసి యుద్ధాలు చేస్తాయి. యుద్ధం చేయడం అంటే వాళ్ళిద్దరికి పడదు, శని కుజులు పడదు. సో ఇప్పుడు ఆ కర్కాటక రాశి వారికి మార్చి 15 నుండి మే 1 తారీఖు మధ్యలో హెల్త్ ఇష్యూస్తో చాలా విపరీతంగా ఉంటాయి. సో దాని నుండి వాళ్ళు బయటపడడం చాలా అవసరం. ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి, బాలారిష్టాలు అంటాం. అదే కర్కాటక రాశి చిన్న ఆశ్లేష నక్షత్రము, అలాగే పునర్వసు 4వ పాదము, మళ్ళా పుష్యమి నక్షత్రం వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ముగ్గురే ఉంటాయి అక్కడ. వాళ్ళలో చిన్నపిల్లలు 8 years లోపల అంటే బాలారిష్టాలు ఉంటాయి. బాలారిష్టాలు అంటే చిన్నప్పుడు చిన్నపిల్లలు చూడండి పడిపోవడము, దెబ్బలు తగలడము, మోషన్స్ ఇలాంటివి ఏవో జరగడము, డిహైడ్రేషన్ వల్ల హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, ఇలాంటివన్నీ ఈ సంవత్సరం స్టార్టింగ్లో వాళ్ళు కనబడతాయి. అదే యుక్త వయసులో ఉన్నారు, హెల్త్ ఇష్యూస్ ఎలా ఉంటాయంటే యుక్త వయసులోని వాడికి గ్యాస్ట్రిక్ ఇష్యూ రావడం, ఇండైజెషన్ ప్రాబ్లం రావడము, తర్వాత థ్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఈ శని కుజులు కలిసారు కాబట్టి మంట, ఆ మంట నుండి బయటపడడం అలా తెలియకపోవడం, ఇట్లా కొంచెం డెఫినెట్గా కనిపించే అవకాశం. అదే ఇంకొంచెం వయసు మళ్ళిన వాడు 60 ఏళ్ళు దాటేసిన వాడుకుంటే ఇంకా ఏదైనా క్రానిక్ ఇష్యూస్ కనెక్ట్ అవ్వడం, లేదా చిన్న ఆపరేషన్ అవ్వడం, దానికి మల్టిపుల్గా క్లినికల్లీ బాడీలో ఏవో పార్ట్లో పనిచేయకపోవడం, దానివల్ల ఎంత మందు వేసినా ఏ మందు వేసినా కూడా అది పనిచేయక మా మెడికల్గా చాలా ఇబ్బంది పడ్డాం, ఇలాంటి కొన్ని కనబడడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది టోటల్లీ కర్కాటక రాశి వారికి ఎలా చూసినా సరే ఫస్ట్ హాఫ్లో మాత్రం హెల్త్ మీద అటాక్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. సో హెల్త్ మీద అటాక్ చేస్తున్నాడంటే మామూలు విషయం కాదు, అది ఏ వయసులో వాళ్ళకైనా చూపిస్తారు. ఇప్పుడు కర్కాటక రాశిలో ఉన్నవాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు తెలంగాణ ముఖ్యమంత్రి గారిని మనం చూసాం కూడా, అష్టమ శని ప్రభావం వల్ల ఆయన హాస్పిటల్లో ఉండడము, దెబ్బలు తగ్గడం అని చూసాం కదా. అది బాత్రూంలో జారారు, కాలు మామూలు పడ్డారు, మనకు సంబంధం తెలియదు అనుకోండి. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళారు, ఆపరేషన్ చేసుకుంటున్నారు దిగువ భాగానికి. సో ఇవన్నీ ఎలా కనబడుతుందంటే కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళకి ఏదో సమయంలోని, అంటే ఆయనకి అయింది కదా మన సంఖ్యలో గుద్దుకోకలే, మార్చి 15 నుండి మే 1 లోపల ఆల్మోస్ట్ 90% కర్కాటక రాశి వాళ్ళకి ఏదో ఒకటి దెబ్బలు తగులుతాయి, కన్ఫామ్గా తగులుతాయి. అది చిన్న పెద్ద డిపెండ్స్ అపాన్ the మిగిలిన దశలు, అంతర్దశల ప్రకారము దశలు అనుకూలిస్తే చిన్న దెబ్బలు తగులుతాయి, అనుకూలించకపోతే పెద్ద అవుతాయి. సో అది ఏదైనా జరిగితే అది క్రానిక్ ఇష్యూ కింద అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది లైఫ్ లాంగ్ అది మచ్చలా ఉండిపోతుంది. ఇటువంటివన్నీ జరగడానికి అవకాశం అనమాట కర్కాటక. సో హెల్త్ మీద దృష్టి పెట్టాలి వాడు.
ఫస్ట్ హాఫ్ హెల్త్ మీద దృష్టి పెడితే ఇప్పుడు మనకు మే 1 నుండి ఏంటవుతుందంటే ఈ కుజుడు అన్నవాడు కుంభం నుండి మీనంలోకి వెళ్ళిపోతాడు. ఒకసారి మీనంలోకి వెళ్ళిపోయాడంటే ఈ డిస్టర్బెన్స్ అనేది తగ్గిపోతుంది అనమాట. అలాగే మనకు గురువు అనే గ్రహం కూడా మనకి ఏంటంటే మే తర్వాత వృషభంలోకి వస్తాడు, లాభంలోకి వస్తాడు. రావడం అది కూడా ఒక అంతరం మంచిది. భాగ్యంలో కుజుడు ఉండడం మంచిదే, అలాగే లాభంలో గురుడు ఉండడం కూడా మంచిదే. సో వీళ్ళకి ఏమైనా జరగాలి, మంచి జరగాలంటే ఆర్థికంగా తీసుకోండి, వ్యాపార రీత్యా చూసుకోండి, రాజకీయంగా తీసుకోండి, లేకపోతే ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీ రకంగా చూసుకోండి, ఏదైనా మే 1 తర్వాత ఒక మంచి పట్టు రావడానికి అవకాశం. అంటే మే అంటే ఆల్మోస్ట్ 5 నెలలు, ఫస్ట్ 5 months థోడా కన్ఫ్యూజన్ అని వీళ్ళకి ఉండడానికి అవకాశం ఉంది, మనం చెప్పగలుగుతాం కొంతవరకు అన్నమాట. ఈ సంగతి.
అంటే ఈ రాశి వారికి ఏదైనా పరిహారం లాంటి అలాంటి ఏమైనా ఉన్నాయండి?
పరిహారాలు అంటే ఇప్పుడు మనకు ఇది అష్టమ శని. అష్టమ శని అంటే శని చేయవలసిన పని వాడు చేస్తాడు, చేసిన తర్వాత మనం ముందు వేసుకోవడమే. అంటే ఏంటంటే ఇప్పుడు వాడిని యుద్ధం చేయలేం. శని కుజులు కలిసినప్పుడు వాళ్ళదే ఒక పెద్ద యుద్ధం. ఆ సంధి కలిసి ఉండడమే ఒక మహాయుద్ధం. ఆ యుద్ధం అలా ఉండడం వల్లనే మనకు ప్రపంచంలో ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. శని కుజులు అంటే ఈ జాతకాలు అనేవంటి ఏంటంటే జ్యోతిశాస్త్రం అనేది ఏంటంటే ప్రకృతిలో జరుగుతున్న వైపరీత్యాలు కానీ ప్రకృతిలో జరుగుతున్న మంచి చెడుల గురించి తెలుసుకోవడం కోసం ఈ జ్యోతిశాస్త్రం. ఇప్పుడు మనుషుల కోసం కూడా తెలుసుకుంటున్నాం కానీ basically it is done for nature అనమాట. నేచర్లో ఎప్పుడు ఎలా ఉంటుంది, పాడి పంట ఎలా పండుతుంది, ప్రకృతిలో ఎటువంటి మార్పులు జరుగుతాయి, ఎండాకాలం ఎంతకాలం ఉంటుంది, వర్షాలు ఎలా పడతాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి జ్యోతిశాస్త్రం ఫ్రమ్ the beginning కొన్ని వేల సంవత్సరాల నుండి దీని ఈ శాస్త్రాన్ని దానికోసం వాడుకునేవారు. సో ఇప్పుడు ఏమైందంటే ఆ ప్రకృతిలో మనకు వచ్చే వైపరీత్యాలు అనేది మీకు మార్చి 15 నుండి మే వరకు కనిపిస్తాయి. అందులో ఏంటంటే జనరల్గా అందరికీ ప్రకృతిలో మార్పులు వస్తున్నప్పుడు అందరూ దాని ఇంపాక్ట్ పడుతుంది. కానీ కర్కాటక రాశి వాళ్ళకి పూర్తిగా దానికి ఎఫెక్ట్ పడిపోతుంది వాళ్ళ మీద. మిగిలిన వాళ్ళకి ఏదో గొడుగు పెట్టినట్టుగా ఎండాకాలం వర్షాకాలం గొడుగు పెట్టుకుంటారు కదా, పట్టుకున్నవాడికి ఏం కాదు కదా, అలా ఉంటుంది మిగిలిన వాళ్ళకి. వీడు ఒక్కడికే కర్కాటక రాశి వాళ్ళకి ఇవన్నీ ఇబ్బంది కలుగుతుంటాయి అన్నమాట. సో ఇలాంటప్పుడు ఏంటంటే ఈ కుజుడు శని రెండు కాంబినేషన్స్లో అక్కడ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ హాఫ్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం, అభిషేకం చేయడం ఇవన్నీ బాగా పనిచేస్తాయి. అలాగే శివుని కూడా ఆరాధన, పంచశక్తులు ఉన్నాయి కాబట్టి నమ్మకం, చమకం, రుద్రం, శ్రీశక్తం, పురుషశక్తం ఐదు ఉన్నాయి. ఈ ఐదింట్లో ఏదో ఒక దాంట్లో అభిషేకం చేసుకోవడం, ఇంట్లో చక్కగా తీర్థం తీసుకోవడం, మన వాళ్ళు ఎవరైనా హిందువులైనా వాళ్ళందరూ అలా చేసుకుంటే ఏంటంటే కొంతవరకు ఈ ఆయుష్ అన్నిటికీ ముఖ్యం ఆయుషే కదండి. సో మనకేంటే ఆ స్పీడ్ లెవెల్స్ తగ్గించేస్తుంది. డైనమిక్ ఉన్నవాడు కూడా ఈ హెల్త్ ఇష్యూ రాగానే ఒక్కసారి పడిపోతాడు కిందకి, అలా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా అలా చేసుకోగలిగితే మంచి రిలాక్సేషన్గా ఉండడానికి ఉంటుంది. అదొక చిన్న రెమెడీ అని చెప్పచ్చు. అలాగే మనకి ఏంటంటే ఈ భాగ్యంలో రాహు ఉండడం వలన డెఫినెట్గా ఈ నైన్త్ హౌస్ రాహు ఏం చేస్తుందంటే మన యొక్క విదేశీయానం గురించి చెప్తుంది. అలాగే నైన్త్ హౌస్ మన హైయర్ ఎడ్యుకేషన్ గురించి చెప్తుంది. నైన్త్ హౌస్ రాహు ఏమో అంటే తొమ్మిదో ఇల్లు మనకు భాగ్యం అదృష్టం గురించి చెప్తుంది. అలాగే తొమ్మిదో ఇల్లు తండ్రి గారి గురించి కూడా చెబుతుంది. అలాగే తొమ్మిదో ఏళ్ళు మనకు విదేశీ చదువు కూడా పీజీ ఇవన్నీ చేస్తారు కదా, ఎక్స్ట్రాడినరీ స్టడీస్ గురించి కూడా చెప్తుంటుంది మేడం. సో ఈ ఐదుకి సంబంధించి ఆ తొమ్మిదో ఇంట్లో రాహు అనే పాపగ్రహం కూర్చున్నాడు.
ఆ కూర్చోవడం వల్ల అంటే చిన్నపిల్లలకి విదేశాలకి చదువుకున్న వాడికి చదువు ఎక్కదు. అలాగే తండ్రికి అంటే ఇప్పుడు కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం కానీ పునర్వసు నాలుగో పాదం కానీ ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాడి యొక్క తండ్రి గారికి తొమ్మిదింట్లో అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి ఏదో ఒక డిస్టర్బెన్స్ తీసుకొస్తారు, హెల్త్ వైజ్ అని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండో అదృష్టం తొమ్మిదింట్లో రాహు ఉన్నది కాబట్టి కర్కాటక రాశి వారికి ఇప్పటి వరకు ఏది చేసినా నడుస్తున్న కథలో వెళ్ళిన వాళ్ళకి ఈ తొమ్మిదింట్లో రాహు రాగానే మొత్తం ఆ గర్వం పోగొట్టుకునేటట్టుగా ఆ లక్ ఫేవర్ చేయదన్నమాట. ఎప్పుడైతే లక్ ఫేవర్ చేయదో మనం హార్డ్ వర్క్ మీద ముందుకెళ్ళాలి. హార్డ్ వర్క్ చేసేవాడు ఇప్పుడు ముందుకు వెళ్ళిపోతాడు, హార్డ్ వర్క్ చేతకాని వాడు అక్కడ ఉండిపోతాడు. సో ఇదేంటంటే లక్ అనేది మిస్ఫైర్ అయిపోతుంది వాడికి. అలాగే తొమ్మిదో ఇంట్లో మనం చూసినా చదువు ఎక్స్ట్రాడినరీ స్టడీస్ అది బ్రేక్ అయిపోతాయి, అవి సరిగ్గా ఉండవు. అలాగే విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా తొమ్మిదో ఏళ్ళు ఒకసారి చూస్తాం, దాన్ని కూడా కొన్ని డిస్టర్బెన్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో తొమ్మిదో ఇంట్లో రాహు ఒక రకంగా ఏడిపిస్తాడు, వాడు అక్కడే ఏడాదంతా ఉంటాడు. సో ఈ 5 ఆస్పెక్ట్స్ మీద దాన్ని కూడా మనం కంట్రోల్ చేయాలి. సో అంచేత ఏంటంటే ఇదంతా అభిషేకము ఇవి చేసుకోవడము, నార్మల్గా ఉండడం. అలా ఉంటే ఫస్ట్ హాఫ్ మనకి ఎప్పుడైనా మే 1 కల్లా కొంతవరకు హెల్త్ వెల్త్ మీద అటాక్ పడతాయి కదా, ఆ తర్వాత మనిషి స్లో అయిపోతాడు. సో మొత్తంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి ఏం చేసినా కూడా ఈ సంవత్సరం కొంచెం న్యూట్రల్గా డల్గానే ఉంటుంది. అంటే ఎక్స్ట్రాడినరీగా వెళ్ళడానికి అవకాశం అయితే చాలా తక్కువ అని చెప్పొచ్చండి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శుభం భూయాత్.